ఈరోజు రుణమాఫీ మొదలైన సందర్భంగా హరీష్ రావు రాజీనామా చేస్తాడా లేదా అనే దాని మీద టీవీలలో డిబేట్ నడుస్తుంది. కానీ ఆ రోజు హరీష్ రావు సంగారెడ్డిలో మీటింగ్ పెట్టి 6 గ్యారంటీలు, 13 హామీలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు రుణమాఫీ కూడా 15 ఆగస్టు లోపల పూర్తి చేసినట్టయితే, ప్రజలకు అందుబాటులోకి తెచ్చినట్లయితే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని ఆ హామీ ఇవ్వడం జరిగిందనమాట. నిజానికి ఆ రాజీనామా లెటర్ని రిపోర్టర్లకు ఇచ్చిండు గన్ పార్క్ వద్ద. నిజంగానే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను సమూలంగా ఏదైతే ఆ 13 హామీలు ఉన్నాయో ఆ హామీలను నెరవేర్చి ఈ రుణమాఫీ కూడా 100కు 100% పూర్తి చేస్తే ఖచ్చితంగా హరీష్ రావు ఈరోజు కూడా కట్టుబడి ఉన్నాడని చెప్తున్నాడు రాజీనామా చేయడానికి. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది నియమ నిబద్ధత ఉంటే ఖచ్చితంగా ముందు మొదటగా ఆ 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చిరో 6 గ్యారంటీలకు సంబంధించిన హామీలన్నీ నెరవేర్చాలి. ఎందుకంటే వృద్ధాప్య పింఛను 4000 రూపాయలు వస్తుందేమని కండ్లల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్నారు సాధారణ పబ్లిక్, పెద్దమ్మలు, అమ్మమ్మలు, తాతమ్మలు. వాళ్ళతో పాటు నా ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలైన వాళ్ళు 5 లక్షల రూపాయలు ఇండ్లకు సంబంధించిన స్కీములు 5 లక్షలు వస్తే ఏదో ఒక జాగల చిన్న గుడిసెనో ఏదో ఒకటి చిన్న మాట ఇల్లు కట్టుకొని జీవితాన్ని సాగిద్దాము అనుకునే వాళ్ళు కూడా కోకొల్లలు ఉన్నారు. వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. సాధ్యమైతే 6 గ్యారంటీలు, 13 హామీలతో పాటు ఈ రైతు రుణమాఫీని కూడా 100కు 100% చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కోరడం జరుగుతుంది.